Shalini Pandey మరోసారి వార్తల్లో నిలిచారు. తెలుగు, తమిళ, హిందీ చిత్ర పరిశ్రమలో తనదైన నటనతో గుర్తింపు తెచ్చుకున్న ఈ ప్రతిభావంతమైన నటి తాజాగా షేర్ చేసిన బీచ్ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నీలి గీతల గొడుగు కింద పాత రాతి కొండలు మరియు నీలి ఆకాశం నేపథ్యంగా లైమ్ గ్రీన్ బికినీలో శాలిని కనిపించిన తీరు అభిమానులను ఆకట్టుకుంటోంది. గాలికి ఎగిరే పొడవాటి జుట్టు, సహజమైన చిరునవ్వు, సన్లైట్ లో మెరిసే ఆత్మవిశ్వాసం ఆమెను మరింత ప్రత్యేకంగా చూపిస్తున్నాయి. ఈ ఫోటోలో శాలిని రిలాక్స్డ్ మూడ్ తో పాటు నేచురల్ బ్యూటీని ప్రతిబింబిస్తూ వెకేషన్ వైబ్స్ ను పంచుకున్నారు. 1993 సెప్టెంబర్ 23న మధ్యప్రదేశ్ జబల్పూర్ లో జన్మించిన Shalini Pandey ఇంజనీరింగ్ పూర్తి చేసి థియేటర్ నేపథ్యంతో సినిమాల వైపు అడుగుపెట్టారు. 2017లో విడుదలైన అర్జున్ రెడ్డి సినిమాతో ఆమె సినీ రంగ ప్రవేశం చేశారు. విజయ్ దేవరకొండ సరసన ప్రీతి పాత్రలో ఆమె నటనకు ప్రేక్షకుల నుంచి విశేషమైన స్పందన లభించింది. భావోద్వేగ లోతు ఉన్న ఆ పాత్రతో శాలిని ఒక సినిమాతోనే స్టార్డమ్ ను సొంతం చేసుకున్నారు. ఈ పాత్రకు గాను ఆమెకు సైమా ఉత్తమ మహిళ డెబ్యూ నామినేషన్ కూడా దక్కింది. అనంతరం మహానటిలో సుశీల పాత్ర, 118, తమిళంలో 100% కాదల్ వంటి చిత్రాల్లో నటించి తన వర్సటిలిటీని నిరూపించారు. హిందీలో బాంబ్ హార్డ్, రణ్వీర్ సింగ్ తో కలిసి నటించిన జయేష్ బాయ్ జోర్దార్, అలాగే మహారాజ్ వంటి చిత్రాల్లో భిన్నమైన పాత్రలతో మెప్పించారు. ఓటీటీ రంగంలోనూ నిశ్శబ్దం, నెట్ఫ్లిక్స్ సిరీస్ డబ్బా కార్టెల్ వంటి ప్రాజెక్ట్స్ తో తన పరిధిని విస్తరించారు. డ్రామా, కామెడీ, థ్రిల్లర్ ఏ జానర్ అయినా సహజంగా ఒదిగిపోవడమే శాలిని బలం అని విమర్శకులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం శాలిని కెరియర్ మంచి దశలో కొనసాగుతోంది. 2026 జనవరి 16న విడుదల కానున్న కామెడీ చిత్రం రాహు కేతులో వరుణ్ శర్మ, పుల్కిత్ సామ్రాట్లతో కలిసి నటిస్తున్నారు. అలాగే అమెజాన్ సిరీస్ బాండ్ వాలేతో పాటు మరికొన్ని కొత్త సినిమాలపై చర్చలు జరుగుతున్నట్లు సమాచారం. సినిమాలతో పాటు సోషల్ మీడియాలోనూ తన స్టైల్, వ్యక్తిగతంతో ప్రత్యేక గుర్తింపు సంపాదించిన Shalini Pandey రాబోయే రోజుల్లో మరిన్ని ఆసక్తికరమైన పాత్రలతో ప్రేక్షకులను అలరించనున్నారని సినీ వర్గాలు భావిస్తున్నాయి.